Hey hello friends, welcome to my channel. So ఈరోజు మనం ఈ వీడియోలో అయితే ఆఫ్టర్నూన్ సెషన్లో జరిగినటువంటి సోషల్ స్టడీస్ యొక్క పేపర్ అనేది ఏ విధంగా వచ్చిందో కంప్లీట్గా ఈ వీడియోలో డిస్కస్ చేద్దామండి. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి గైస్. మన సబ్స్క్రైబర్స్ అయితే మనకైతే కొన్ని క్వశ్చన్స్ అయితే షేర్ చేయడమే జరిగింది. సో వాటన్నింటి కూడా చూడండి. మీకు కూడా ఏమైనా తెలిస్తే కనుక తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి గైస్. సో ఫర్దర్గా దానిపైన మనం వీడియో చేస్తే కనుక ప్రతి ఒక్కరు కూడా ఇన్ఫర్మేషన్ అయితే లభిస్తుంది. సో వారందరూ కూడా యూజ్ అవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. సో కంప్లీట్గా అసలు పేపర్ అనేది ఏ విధంగా వచ్చిందని చూసుకుంటే కనుక, సో వారు చెప్పిన విషయం ఏంటంటే నిన్నటితో కంపేర్ చేస్తే, నిన్న మార్నింగ్ ఆఫ్టర్నూన్ సెషన్స్ కంపేర్ చేస్తే ఈరోజు ఈ ఆఫ్టర్నూన్ సెషన్ అనేది కొంచెం బెటర్గా వచ్చిందని చెప్పారు. So comparing to only, but ఇది కూడా మంచిగానే వచ్చింది, టఫ్గానే వచ్చిందని చెప్పేసి చెప్పడమే జరిగింది. సో దాంట్లో మేజర్గా వచ్చేసి కంటెంట్ కూడా బాగానే ఉంది. కంటెంట్లో కొన్ని క్వశ్చన్స్ అయితే బాగా ఇచ్చారు, డైరెక్ట్ క్వశ్చన్స్. కొన్ని క్వశ్చన్స్ అయితే డైరెక్ట్గా హిస్టరీలో ఎక్కువ క్వశ్చన్స్ అయితే అడగడమే జరిగిందని చెప్పేసి చెప్పారు. సో జీకే అండ్ కరెంట్ అఫైర్స్లో కరెంట్ అఫైర్స్ కొంచెం సింపుల్గా ఉన్నాయి, జీకే అనేది చాలా డెప్త్గా అడిగారు అని చెప్పేసి, మెథడాలజీ కూడా కొంచెం ఇబ్బంది పెట్టింది సార్ అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో అదేవిధంగా సైకాలజీకి సంబంధించి కొన్ని క్వశ్చన్స్, పిఐకి సంబంధించి కొన్ని క్వశ్చన్స్ అనేవి బాగానే వచ్చినాయని చెప్పేసి చెప్పారు. సో ఓవరాల్గా అయితే పేపర్ అనేది బాగానే ఉంది నిన్నటితో కంపేర్ చేస్తే. నిన్నైతే చాలా టఫ్గా వచ్చింది కదా, సో నిన్నటితో కంపేర్ చేస్తే కొంచెం బెటర్ అని చెప్పారు. సో అలాగే కొన్ని క్వశ్చన్స్ కూడా షేర్ చేశారు, మీ ముందుకు తీసుకొచ్చానండి. సో ఇక్కడ క్వశ్చన్ చూడొచ్చు, సిసిఈ అబ్రివేషన్ ఏంటి అని చెప్పేసి ఒక క్వశ్చన్ అయితే వచ్చింది సిసిఈకి సంబంధించి. సో ఆన్సర్ తెలిస్తే కనుక తప్పకుండా కింద కామెంట్స్ అయితే చేయండి గైస్. సో అందరికి కూడా యూజ్ అవుతుంది, వేరే అయితే ఎక్కడ వెళ్ళి వెతకాల్సిన అవసరం అయితే ఉండదు. అదేవిధంగా ఇంకొకటి చూసుకుంటే కనుక ఆగమన పద్ధతికి సంబంధించి క్వశ్చన్ వచ్చింది. ఆగమన పద్ధతి అంటే ఏంటి అని చెప్పేసి ఒక క్వశ్చన్ అయితే రావడం జరిగింది. మరిన్ని క్వశ్చన్స్ అయితే చూద్దాం. ఇక్కడ చూడొచ్చు, సమాన ఉద్యోగ అవకాశాల ఆర్టికల్కి సంబంధించి ఒక క్వశ్చన్ అయితే అడిగారంట. ఇంకొకటి మెసొపొటేమియాకి సంబంధించి, అంటే నాగరికతకు సంబంధించి మెసొపొటేమియాలో దేవాలయాల నగరం ఏది అని చెప్పేసి ఒక క్వశ్చన్ అయితే అడిగింది. సో ఇది ఇంపార్టెంట్ క్వశ్చన్, అందరికీ కూడా తెలుసు. అదేవిధంగా చూడొచ్చు, అల్వర్లు ఎవరిని ఆరాధించేవారు అని చెప్పేసి ఒక క్వశ్చన్ అయితే ఉంది. అదేవిధంగా నీతి ఆయోగ్ ప్రజెంట్ CEO ఎవరు అని చెప్పేసి ఒక క్వశ్చన్ అయితే అడిగారు. సో ఇంకో క్వశ్చన్ చూసుకుంటే కనుక సుకన్య సమృద్ధి యోజన గరిష్ట వయస్సు ఎంత అని చెప్పేసి, సుకన్య సమృద్ధి యోజనకు సంబంధించి గరిష్ట వయస్సు ఎంత అని వచ్చేసి క్వశ్చన్ అవుతుంది. సో ఈ క్వశ్చన్ చూడొచ్చు. అదేవిధంగా అదానీ గ్రూప్ ఇండియన్ ఎయిర్ ఫోర్స్కి ఏ డ్రోన్ ఆఫర్ చేసిందని చెప్పేసి ఒక క్వశ్చన్ అయితే అడిగింది. సో ఈ క్వశ్చన్ కొంచెం డెప్త్గానే ఉంది. సో ఇలాంటి క్వశ్చన్స్ అయితే అడిగారంట. సో మీకు కూడా ఏదైనా క్వశ్చన్ తెలిసి తప్పకుండా కింద కామెంట్ చేయండి గైస్. సో మనమే దానిపైన పర్టికులర్ వీడియో చేద్దాం. సో అది కూడా చాలా మందికి అయితే రీచ్ అవుతుంది కాబట్టి సో అందరు కూడా ఇన్ఫర్మేషన్ అది అవుతుంది. సో ఇది వీడియో అయితే, వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.